అందరికీ నమస్కారం అండి. నా పేరు కొండా శైలజ. అందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలండి. భోగి రోజున గోదారంగని కళ్యాణం జరుగుతుంది కదండి, అందుకే కళ్యాణం పాట పాడుతున్నాను. లిరిక్స్ కానీ కింద డిస్క్రిప్షన్లో పెట్టాను, చూడండి. ఆండాలు తల్లి అనురాగవల్లి, ఆండాలు తల్లి అనురాగవల్లి, ముత్యాలు చల్లి చేద్దాము పెళ్ళి, ముత్యాలు చల్లి చేద్దాము పెళ్ళి. ఆండాలు తల్లి అనురాగవల్లి, ఆండాలు తల్లి అనురాగవల్లి, ముత్యాలు చల్లి చేద్దాము పెళ్ళి, ముత్యాలు చల్లి చేద్దాము పెళ్ళి. శ్రీరంగమన్నారు సీమలో పుట్టింది, శ్రీరంగమన్నారు సీమలో పుట్టింది, శ్రీవిల్లి పుత్తూరు చిన్నారి పట్టి, శ్రీవిల్లి పుత్తూరు చిన్నారి పట్టి, పెరియార్ భట్టుకు ఇంటి పెరటిలో పుట్టి, పెరియార్ భట్టుకు ఇంటి పెరటిలో పుట్టి, పెరిగి మురిపించిన పరలోక సుందరి, పెరిగి మురిపించిన పరలోక సుందరి. ఆండాలు తల్లి అనురాగవల్లి, ఆండాలు తల్లి అనురాగవల్లి, ముత్యాలు చల్లి చేద్దాము పెళ్ళి, ముత్యాలు చల్లి చేద్దాము పెళ్ళి. రంగనాయకికి మాలలు అర్పించి, రంగసాయికి మాలలు అర్పించి, మంగళాంగి తాను మనసుని అర్పించి, మంగళాంగి తాను మనసుని అర్పించి, చెంగల్వ కంచెతో శృంగారములకించి, చెంగల్వ కంచెతో శృంగారములకించి, రంగప్ప మదిలోన రాణిగా నిలిచింది, రంగప్ప మదిలోన రాణిగా నిలిచింది. ఆండాలు నిలయమే తులసీవనమ్ము, ఆండాలు నిలయమే తులసీవనంబు, అందున్న గోదా శ్రీనివాసులకు, అందున్న గోదా శ్రీనివాసులకు చేద్దాము పెళ్ళి ముత్యాలు చల్లి, చేద్దాము పెళ్ళి ముత్యాలు చల్లి, చేద్దాము పెళ్ళి ముత్యాలు చల్లి. ఆండాలు తల్లి అనురాగవల్లి, ఆండాలు తల్లి అనురాగవల్లి, ముత్యాలు చల్లి చేద్దాము పెళ్ళి ముత్యాలు చల్లి చేద్దాము పెళ్ళి ముత్యాలు చల్లి చేద్దాము పెళ్ళి.